హలో బాయ్స్ అండ్ గర్ల్స్, నేను మీ Raju ontari poratam. ఒక మంచి పాటతో వచ్చిన మీ ముందుకు. ఈ సృష్టిని నడిపే మన శివుని గురించి ఒక గొప్ప పాట. ఈ పాట విన్న ప్రతి ఒక్కరు మీకు ధన్యవాదములు. కచ్చితంగా మీరు అందరూ ఆదరించాలి. Love you, love you so much. శివుని గురించి అవ్వ ఒక మంచి పాట గట్టిగా చేసుకుంటాం. ఓం నమ శివ పరమేశ్వర.
ఓం నమ శివాయ నమః.
కొట్టేసి
ఏంలేని ఎముడాల ఏమి చూసినవు ఎముడాల రాజన్న, ఎట్లా నేర్చినవు ఎముడాల రాజన్న, కొప్పుల గంగట పూలి తోలాట ఎముడాల రాజన్న, ఎట్లా నేర్చినవు ఎముడాల రాజన్న, పూలి తోలు నట మీద పాములు ఎముడాల రాజన్న, మీద పాములు ఎముడాల రాజన్న, మీద పాములట సంకజోలేలు ఎముడాల రాజన్న, జాలి శంభులు ఎముడాల రాజన్న, ఏం లేని ఎముడాల ఏం లేని ఎముడాల ఏం లేని ఎముడాల ఎట్లా నేర్చినవు ఎముడాల రాజన్న, ఏమి చూసినవు ఎముడాల రాజన్న, తీరైన ఎముడాల తిరుతాలు చూసి ఎముడాల రాజన్న, తిరుతాలు చూసి ఎముడాల రాజన్న, ఆ నీ గుడి చుట్టూన రామగుండాలు ఎముడాల రాజన్న, నిండు తనాలు ఎముడాల రాజన్న, నిండు తనాలట నిలువు ధరణాలు ఎముడాల రాజన్న, నిలువు ధరణాలు ఎముడాల రాజన్న, ఏం లేని ఎముడాల ఏం లేని ఎముడాల ఎట్లా నేర్చినవు ఎముడాల రాజన్న, ఏమి చూసినవు ఎముడాల రాజ ఎట్లా నేర్చినవయ్యా ఈ గట్ల నడమ ఎముడాల రాజన్న, ఈ గట్ల నడమ ఎముడాల రాజన్న, ఆ గట్టులు గవు తల్లి కనకశ్రీ మేడ ఎముడాల రాజన్న, కనకశ్రీ మేడ ఎముడాల రాజన్న, కనకసిరి మేడ కాదు గాజటంబాలు ఎముడాల రాజన్న, గాజటంబాలు ఎముడాల రాజన్న, గాజటంబాలట టంబాన కోడే ఎముడాల రాజన్న, లింగాల పూజే ఎముడాల రాజన్న, ఏం లేని ఎముడాల ఏం లేని ఎముడాల ఏమి చూసినవు ఎముడాల రాజన్న, ఎట్లా నేర్చినవు ఎముడాల రాజన్న, సంకజోలేలట జాలి శంభులు ఎముడాల రాజన్న, ఊదె శంకులు ఎముడాల రాజన్న, ఊదె శంకులట ఊపె జగ్గులు ఎముడాల రాజన్న, ఊపె జగ్గులు ఎముడాల రాజన్న, తీరైన ఎముడాల తీరైన ఎముడాల ఆ తీరైన ఎముడాల తీర్థాలు చూసి ఎముడాల రాజన్న, ఎట్లా నేర్చినవు ఎముడాల రాజన్న, పేరైన ఎముడాల పేరైన ఎముడాల పెచ్చెరువు చూసి ఎముడాల రాజన్న, ఎట్లా నేర్చినవు ఎముడాల రాజన్న, ఆ తీరైన ఎముడాల తీరైన ఎముడాల తిరుతాలు చూసి ఎముడాల రాజన్న, తిరుతాలు చూసి ఎముడాల రాజన్న, కోరిన వారికి కొడుకులిత్తివి ఎముడాల రాజన్న, కొడుకులిత్తివి ఎముడాల రాజన్న, కొడుకులిచ్చిన వారు కోడను గట్టిరి ఎముడాల రాజన్న, భక్తులు వచ్చిరి ఎముడాల రాజన్న, ఆ తీరైన ఎముడాల తీరైన ఎముడాల తిరుతాలు చూసి ఎముడాల రాజన్న, తిరుతాలు చూసి ఎముడాల రాజన్న, నిండొక పొద్దట నిండొక పొద్ద నిండొక పొద్దట హైదిండ్ల జోగు ఎముడాల రాజన్న హైదిండ్ల జోగు ఎముడాల రాజన్న ఐదిండ్ల జోగట హిత్తారు తిండి ఎముడాల రాజన్న హిత్తారు భోజనం ఎముడాల రాజన్న పాలు పెరుగులాట పాలు పెరుగులాట పాలు పెరుగులాట ఇత్తారు భోజనం ఎముడాల రాజన్న ఏం లేని ఎముడాల ఏం లేని ఎముడాల ఎట్లా నిలిచినవు ఎముడాల రాజన్న అవి ఏమి చూసినవు ఎముడాల రాజన్న తీరైన ఎముడాల తిరుతాలు చూసి ఎముడాల రాజన్న తిరుతాలు చూసి ఎముడాల రాజన్న.
ఉందా పాట? ఇంకున్నది ఇంకున్నది పాట కానీ చాలు.
ఉన్నాయి సాల్ట్.
సూపర్ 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 బాగా పాడుతుంది అవ్వ. అవ్వ దగ్గర మంచి మంచి టాలెంట్ ఉన్నది, ఓన్గా క్రియేట్ చేసుకుంటుంది పాటలు, ఓన్గా పాడుతుంది, అంత ఉన్నది. నేను ఒక్కనే కాదు, మీరందరూ ఎవరెవరు ఉన్నారో మీ అందరూ తీసుకొస్తా బయటికి. కచ్చితంగా మన అవ్వని అందరూ ఆదరించుదాం, మన ఛానల్ అందరూ ఆదరించాలి, ముందుకు నడపాలి ప్రజలు. నీ ఉన్నది మన అందరి గురించి. మిమ్మల్ని కూడా గుంజుకొత్తా బయటికి కొన్ని రోజులల్లా, కొన్ని కొన్ని రోజులల్లా. ఓకేనావా?
Okay Thank.
Thank you. ఓం నమ శివ పరమేశ్వర.
ఓం నమ శివ పరమేశ్వర.
సృష్టినేలే శివుడు, మన శివుడు.
సృష్టినేలే శివుడు, మన శివుడు.
జై హింద్.
జై.